ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇవి పోసి?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుందా? ఎంత ఎంత వేసిర్రు పంట? ఎంత ఎన్ని ఎకరాలు వేసిర్రు?
ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసిర్రా? ఎట్లుందన్న అసలు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? వర్షాలకు రేట్లు ఏమన్నా మంచిగా వస్తున్నాయా ఏంది?
అంటే ఇక తగిన విధంగా ఇది రేట్లు ఏం లేదు. రైతులకైతే చాలా కష్టమే, చాలా కష్టం.
కష్టంగా ఉందా? ఎట్లా మీరు చూస్తూ ఉంటారన్న, మీరు కొంచెం చదువుకున్నట్టు కనిపిస్తుంది. ఎట్లా రైతుల పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉంది?
ఇంకా కాంగ్రెస్ ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుల పరిస్థితి అట్లనే ఉంది. ప్రభుత్వాలతో అసలు రైతులకు సంబంధమే లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎలక్షన్ ముందు ఏమంటున్నారంటే మేము రైతులకు రైతులను రాజు చేస్తామని అంటారు, కానీ రైతులు బికారిగా అవుతారు. కానీ రాజులు ఇక్కడ వాళ్ళు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను ఒక్కటి నిలబెట్టుకుంటూ పోతున్నారు వాళ్ళు. రైతు పరిస్థితి అట్లే దీనమైన పరిస్థితి ఉంది.
అంటే రైతు బంధు ఇట్లా పడుతుందా?
ప్రతి రైతు బంధు పడతలేదు.
రైతు బంధు పడతలేదు.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏం చేసినా ఏందో కానీ టైంకు పడేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కాంచెలు అసలు రైతు బంధు లేదు, ఏం లేదు
రైతు బంధు లేదు. ఎట్లా మరి ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, గిట్టుబాటు ధర లేదు, వర్షాలకు కొట్టుకపోతుంది, మరి రైతు ఎట్లా బతకాలన్న?
లేదు. ఇక గవర్నమెంట్ చూసి అసలు ఆదుకోవాలి యాక్చువల్లీ, కానీ రైతులు అనేది పట్టించుకునే మహానుభావుడు అయితే లేదు అసలు.
కనీసం స్థానిక ఎమ్మెల్యే వచ్చి కలిసిండా?
అసలు ఆయన గే ఆయన ఎలక్షన్ ముందు వచ్చింది తప్ప ఇప్పటివరకు అసలు ఇట్లా మొన్న వర్షానికి కొట్టుకపోయినా కూడా అసలు మరి ఏం జరుగుతుంది మార్కెట్లో ఒకసారి అయినా వీడి చేసి చూద్దాం, రైతుల పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ బాగోగులు మరి తెలుసుకుందామని ఇక్కడనే ఆయన క్యాంప్ ఆఫీస్ ఈయనే ఈయనే ఉంటుంది, కిలోమీటర్ దూరం కూడా లేదు.
నర్సంపేట ఎమ్మెల్యే.
ఈ ఇక్కడ మార్కెట్ కిలోమీటర్ దూరం లేదు ఆయన క్యాంప్ ఆఫీస్కు. మరి వచ్చి రైతుల పరిస్థితి ఎట్లుంది తెలుసుకుందాం, మరి వర్షాలు పడ్డాయి కదా, అకాల వర్షాలు పడ్డాయి, మరి వాళ్ళకు లాభమా నష్టం అయింది, మరి ప్రభుత్వం తరపున మనం ఇప్పిద్దాం, వాళ్ళకు నష్టపరమైన ఇప్పిద్దాం అనేది అసలు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు ఎమ్మెల్యేకి అయితే.